అందరికీ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలండి. ఈరోజు శ్రీరాముల వారి తలంబ్రాల గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, ప్రతి సంవత్సరం చైత్రశుక్ల నవమి రోజు భద్రాచలంలో, అలాగే చైత్రశుక్ల పౌర్ణమి రోజు ఒంటిమిట్ట ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుందని మనకు తెలుసు కదా. అయితే ఈ కళ్యాణ వేడుకలో వాడే ప్రతి వస్తువు కూడా స్పెషలే. అందులో ముఖ్యంగా తలంబ్రాలు మాత్రం మరింత స్పెషల్. ఎందుకంటే రాముల వారి కళ్యాణంలో యూజ్ చేసే తలంబ్రాలు మరింత ప్రత్యేకంగా పండిస్తారు. ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సాగు చేస్తారంట అండి. అలాగే నారు పోయడానికి ఉపయోగించే విత్తనాలన్నీ కూడా ఒక కలశంలో పెట్టి భద్రాచలంలో ఒంటిమిట్ట ఆలయంలో ఊరేగింపుగా వెళ్ళి తీసుకెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారంట. ఎంపిక చేసిన పొలంలో కొందరు భక్తులు ఆంజనేయుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగారుడు వానర వేషంలో ధరించి పొలం దున్నుతారంట. పూజించిన విత్తనాలన్నీ కూడా పొలంలో నాటుతారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా ఆ పంటను పండిస్తారంట అండి. కోత కోసాక తర్వాత సుమారు ఏడు వేల మంది భక్తులు రామనామం జపం చేస్తూ గోలు, మన గోటు ఉంటుంది కానీ చేయి గోటి, ఆ చేతి గోటితోను ఒలుస్తారంట. ఇలా గోటితో ఒలిచిన తలంబరాలన్నిటికీ కూడా పసుపు కుంకుమ రాస్తారంట. ఈ విధంగా తలంబరాలన్నీ కలుషంలో భద్రపరిచి భద్రాచలం అలాగే ఒంటిమిట్ట ఆలయాలకి పంపిస్తారంట. శ్రీ సీతారాముల కళ్యాణానికి పూర్వము అహల్య సతీదేవి తలంబ్రాలని ఈ విధంగా గోటితో వలిచారని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయంట. అదేవిధంగా ఇప్పటికీ ఫాలో అవుతున్నారంట. తలంబ్రాలని తరతరాలుగా ఇలాగే పండించి పంపిస్తారంట అండి. ఎంత ఎంత అదృష్టం కదండి, అలా ఒలిచే వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో రాముల వారికి సేవ చేసుకుంటున్నారు. శ్రీరాముని దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.